హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మనకు మంచిగా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా. సమ్మరు అనగానే మనకి సమ్మర్లో ఏ మొక్కలు పెంచుతాం అనుకున్న అనుకునేటట్టుగానే మనం ఏంటంటే సమ్మర్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా జనవరిలో పెట్టుకుని ఫిబ్రవరిలో పెట్టుకొని ఇప్పుడు ఏదో ఎంతో కొంత క్రాప్ని తీసుకుంటూ ఉన్నాం. అదే కాకుండా స్పెషల్ వెరైటీ, మనందరిని ఆనందపరిచే వెరైటీ, సమ్మర్లో కంపల్సరీగా పెట్టుకోవాల్సిన వెరైటీ మనకి దుంప జాతులు. దుంప జాతులు అన్నీ కూడా చక్కగా ఇప్పుడు పెట్టుకోవచ్చండి, పెట్టాలి కూడాను. అందులోని పసుపు, నల్ల పసుపు, కస్తూరి పసుపు, మామిడి అల్లము, తర్వాత గాలి దుంపలు, తర్వాత కచ్చూరాలు, ఇంక ఈ దుంప అది మీ దగ్గర అందుబాటులో ఏది ఉంటే అది. తర్వాత పెండలము, తినే పెండలము, కూర పెండలము, ఇలా రకరకాల దుంప మన మన ఎన్నో దేశీయ వెరైటీస్ అండి. ఆ దుంప జాతులు అన్నీ కూడా కంద దుంపలు, ఇవన్నీ కూడా దేశీయ వెరైటీస్ ఇప్పుడు చక్కగా పెట్టుకోవచ్చు. అయితే ఇవన్నీ పెట్టడానికి ఇప్పుడు నా దగ్గర టబ్బులు ఖాళీ లేవు. నేను ఇంకా కొన్ని ముదిరిపోయి ఇలాగ ఇలాగ విత్తనాలు అయిపోయి ఇవన్నీ కూడా ముదిరిపోయినాయి చూడండి. ఇవన్నీ విత్తనాలు అయిపోయినాయి కదా. ఇంకా పది పదిహేను రోజుల్లో ఇవన్నీ కూడా తీసేస్తాను. తీసేసినప్పుడు మళ్ళీ దీనికి స్పెషల్గా సాయిల్ మిక్స్ చేసి ఈ టబ్బుల్లో అన్నీ కూడా మళ్ళీ పెట్టుకుంటాను. ఇప్పటికైతే ఒక టబ్బు ఖాళీ ఉందండి. ఒక టబ్బు సరిపడి నేనైతే ఈరోజు పెట్టబోతున్నాను. ఏంటంటారా, గాలి దుంపలు, ఎయిర్ పొటాటోస్ అంటాం కదా, గాలి దుంపలు. ఇదిగోండి గాలి దుంపలు అనమాట. ఇవి ఎయిర్ పొటాటోస్ అంటాము. ఇవి చక్కగా ఇవి మనకి తీగజాతి మొక్కలు. ఇది మనం పసుపులాగా పెట్టేస్తాం, పసుపు మొక్కలాగా వస్తుంది. ఇది తీగ వస్తుంది అనమాట, అందమైన తీగ వస్తుంది, గార్డెన్కి అందంగా ఉంటుంది. ఆ తీగకి బంగాళదుంపల్లా కాస్తూ ఉంటాయి అనమాట. అది నేను లాస్ట్ ఇయర్ వైజాగ్ మేళాలోని తీసుకున్నానండి. దుంపలు పెట్టాను, తీగ వచ్చింది, కానీ చిన్న చిన్న దుంపలు వచ్చి రాలిపోయింది. మరి సాయిల్ మిక్స్ కుదరలేదు, మరి సంథింగ్ ఏం జరిగిందో తెలియదు. అంటే మనకి సక్సెస్తో పాటు ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి కదా, వాటి నుంచి మన పాఠాలు నేర్చుకోవాలన్నమాట. అన్నీ సక్సెస్ అయిపోవాలనుకోకూడదు. అది ఫెయిల్యూర్ అయ్యాను నేను అప్పుడు. మళ్ళీ దీన్ని ఎలా చెయ్యాలా, ఎలా ఒకలా అది ఎయిర్ పొటాటోస్ అందరూ ఈజీ పండిస్తారు, మనం ఎందుకు పండించకూడదు అనే దాంట్లో నేనైతే మాత్రం ఈసారి నేను మొన్న మ్యాడ్ మ్యాడ్ గార్డెనర్ మాధవి గారి ఫామ్ విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ మేడం గారికి అడిగాను, నేను ఎయిర్ పొటాటోస్ ఫెయిల్ మేడం, నేను మేళాలో ఒక్క దుంప ముప్పై రూపాయలు అండి తీసుకున్నాను, మూడు దుంపలు తొంభై రూపాయలు తీసుకున్నాను. కానీ అవి బతకలేదు. అంటే బతికాయి పెరిగాయి కానీ సక్సెస్ అవ్వలేదు. కింద ఏదో ఒక దుంప రెడీ అయింది, పైన రెండు దుంపలు వచ్చి పోయింది. అది నా ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు. అదే నేను సరిగా వాటరింగ్ విషయంలోనూ సాయిల్ విషయంలో సరిగా తీసుకోలేదేమో కేరింగ్. అయితే ఇప్పుడు నేను ఏంటంటే ఇప్పుడు ఎయిర్ పొటాటోస్ నేను నాటబోతున్నాను. ఇదిగో నాకు నాకైతే మాత్రం నాలుగు దుంపలు ఇచ్చారు ఇవి చక్కగాను. ఇలాగ జర్మినేషన్ కూడా ఇలాగ మొలకలు కూడా వచ్చేసినాయి చక్కగా చూడండి. ఇవన్నీ కూడా ఈ స్టేజ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇంకా రాలేదు కానీ వచ్చేస్తుందండి. అయితే ఇప్పుడంటే టబ్బు ఖాళీగా ఉంది. ఇదిగోండి కేట్లో పెడుతున్నాను నేను. ఎప్పుడు కూడా లోతు మా యావరేజ్గా ఉండాలి, మరీ ఎక్కువ లోతు అక్కర్లేదు, యావరేజ్గా ఉండాలి. ఈ కేట్లు అయితే చాలా బాగా వస్తుంటుందండి. వంద రూపాయల టబ్బులు కానీ వంద రూపాయల టబ్బులు, ఈ కేట్లు, ఇలాగ కూలర్ బాక్సెస్ అవన్నీ కూడా చాలా బాగా వస్తూ ఉంటుంది. అయితే దీనికి సాయిల్ మిక్స్ మెయిన్ ప్రధానం అండి. దుంప జాతులకి సాయిల్ మిక్సే ప్రధానం. సాయిల్ మిక్స్ మీద ఆధారపడి ఉంటుంది దుంప ఊరడము, దానికి ఈల్డ్ తీసుకోవడం అనేది కూడాను. కాబట్టి దానికి ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఇంకా తక్కువే తీసుకోవాలి మట్టి. ఫార్టీ పర్సెంట్ మట్టి తీసుకొని ఒక మిగతా అంటే మట్టి అంటే ఇక్కడ సాయిల్ మిక్స్ విషయంలోని ఒకటి చెప్పాలండి నేను. పర్సంటేజ్ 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 చెప్పేస్తున్నాను, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫార్టీ సిక్స్టీ అని వంద హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పేస్తున్నాం. కానీ ఈ మీరు మీ ఊర్లో మట్టి ఒకలాగా ఉంటుంది, మా ఊర్లో మట్టి ఒకలాగా ఉంటుంది. సరే మీ మీ ఊర్లో కూడా మా ఊరు మట్టి అంతా ఒకలాగా ఉండదు. నేను తెప్పించుకున్న మట్టి వాడు ఎక్కడ తెస్తాడో, ఏ చెరువులోంచి తెస్తాడో తెలియదు. ఆటో అతను కానీ ట్రాక్టర్ అతనే కానీ అలా అనమాట. తెచ్చినప్పుడు ఆ మట్టిలో జిగురు ఎక్కువగా ఉందనుకోండి, జిగురు మట్టి అనుకోండి, ఇసుక రేష ఎక్కువ వేయాలి. లేదు మట్టే కొంచెం గుల్లగా కొంచెం ఇసుక కలిసినట్టు ఎర్రమట్టి చాలా బాగుంటుంది, అసలు దానికి ఎక్కువ ఇసుకే కలపక్కర్లేదు. కాబట్టి రేషియా మాత్రం నేను కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేను చెప్పడం లేదు, ఎందుకనంటే మీ ఏరియా మట్టిని బట్టి మీరు కలుపుకుంటే అది బాగుంటుంది. నేను ఇక్కడ నా ఏరియా మట్టిని బట్టి నేను రేషియా చెప్పేస్తున్నాను, మీ ఏరియాలో మట్టిని బట్టి మీరు కలిపేస్తారు, అది ఎక్కువ తక్కువలు అయిపోతుంటాయి. కాబట్టి మీరు తెచ్చుకున్న మట్టిని ముందు చూసుకోండి. అలాగే మట్టి విషయానికి వచ్చేసరికి మీ దగ్గర ఉన్న జిగురు మట్టి అనుకోండి, మీరు టబ్బు మట్టి తీసుకుంటే సగం సగం ఇసుక వేసేయండి, చక్కగా మిగతాదంతా కూడా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ ఎరువులు మనము మీ దగ్గర ఉన్న మాన్యూర్స్, అది ఆవు ఎరువు అవ్వచ్చు, వర్మి అవ్వచ్చు, అలాగే అవి. నెక్స్ట్ మళ్ళీ మనకి వేపపిండి కంపల్సరీ టెన్ పర్సెంట్ వేపపిండి వేయాలండి. ఎందుకంటే దుంపజాతులు కొంచెం వేపపిండి ఎక్కువగానే వేయాలి, ఎందుకంటే అది భూమిలో ఉండి పండాల్సింది కదా, వేరు తెగులు రాకుండాను. కానీ వీటి మాత్రం కోకోపీట్ వేయకపోవడం మంచిదండి, దుంపజాతులు మాత్రం కోకోపీట్ వేయకపోవడం మంచిది, ఎందుకంటే తడి ఎక్కువ తీసుకుని అలా ఉంటది కదా లోపల, అందుకనమాట అలా చెప్తున్నాను నేను. మనం యావేరు వేస్తున్నాం కాబట్టి దాని తాలూకు మెత్తదనం చల్లదనం ఉంటుందండి, అదే చెమ్మ ఉంటుందండి. కాబట్టి మీరు అలా అలా సెట్ చేసుకుంటే మీ ఊరు జిగురును జిగురు మట్టి అయితే అలా చెయ్యండి. లేదు మా మట్టి కొంచెం ఇసుకగా ఉంది అని అనేసి అంటే ఒక టబ్బుకి పావు వంతు ఇసుకే కలపండి. ఒక టబ్బు మట్టి తీసుకున్నారండి, ఒక పావు టబ్బు ఇసుక కలిపి మిగతా మాన్యువల్స్ అన్ని కూడా మీ దగ్గర మనం గత్తం అదంతా కూడా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఫిఫ్టీ పర్సెంట్ గత్తం కూడా వేసుకోవచ్చు. కానీ మస్త్ మస్తుగా మట్టి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాల్సిందేనండి, ఎందుకంటే మట్టితో చేసే మన వ్యవసాయం అది మంచిది అనమాట. చాలా మంది మట్టి లేకుండా మట్టి లేకుండా అంటారు, కానీ మట్టి లేకుండా చేయడము అది ఎంతవరకు ఏంటనేది కూడా నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. మట్టి నుంచి తీసుకున్నదే మనకు మంచిది కదా, మట్టి లేకుండా ఎందుకు, చక్కగా మనకు మట్టి తర్వాత ఇంకేదైనా కూడా అనిపిస్తుంది నాకు అని నా అభిప్రాయం మాత్రమే. అలాగే మీ అభిప్రాయం ఏదైనా ఉంటే నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే ఆ విధంగా మనకి రేషియో మాత్రం మీ మట్టిని బట్టి అది ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటారా లేదంటే ట్వంటీ పర్సెంట్ తీసుకుంటారా అని మీ మట్టిని బట్టి తీసుకోండి. చక్కగాను గుల్లగా లూజుగా సాయిల్ కలుపుకొని అదే మన మాన్యూర్స్, ఇసుక, మట్టి, వేపపిండి అంతేనండి, ఇంకేం కలపం, కోకోపీట్ అక్కర్లేదు. కలిపేసి చక్కగా టబ్బుకి ఎత్తిస్తానండి. టబ్బుకి ఎత్తిస్తాను దీనికి కేటికి. ఇది త్రీ డేస్ అయిపోయిందండి. ఈ త్రీ డేస్ కింద ఏం చేసామంటే ఒక్క లేయర్ చిన్న అంగుళం మట్టి వేసి మొత్తం ఇక్కడ సగం వరకు ఇక్కడ కంపోస్ట్ వేసామండి. కంపోస్ట్ సారీ సారీ అదే ఆకులు, ఎండు ఆకులు, చెత్త, మన గార్డెన్ లో ఉన్న బ్రౌన్స్ అన్ని కూడా వేసేసి పైన ఈ విధంగా మొత్తం నింపేసాం. నింపేసి మూడు రోజులు దీనికి వాటరింగ్ లైట్ గా మాయిశ్చర్ ఇస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉందన్నమాట మట్టి చక్కగాను ఈ విధంగా కలుపుకున్నాం. ఇప్పుడు దీనికి ఏం చేయాలని అనేసి అంటే సో ఇప్పుడు దుంపలు పెట్టేస్తాను నేను. పెట్టేసిన తర్వాత ఇది ఇంకా కిందకి వెళ్ళిపోతూ ఉంటది మట్టి. అది కింద ఆవులు, అదే ఆవెరువు ప్లస్ మట్టి అన్ని కలిపాం కదా, ఆ కింద ఆకులు అవన్నీ ఎండిపోయి కంపోస్ట్ అయిపోతూ ఉంటే మట్టి కిందకి వెళ్ళిపోద్ది. ఈ దుంప మొలకొచ్చి పైకి వచ్చిన తర్వాత అప్పుడు ఎలాగో లోతు, అప్పుడు మళ్ళీ మన కొత్త సాయిల్ ఇవ్వడం వల్ల కొత్త బలం కూడా వస్తుంది మొక్కకి. ఇప్పుడే మొత్తం ఫుల్ చేసి అక్కర్లేదు. ఈ మొక్క ఇప్పుడున్న సాయిల్లో బలము, దీని జర్మినేషన్ బతకడానికి, దీనికి పెరగడానికి సరిపోతుంది. ఓ నెల రోజుల తర్వాత అది కిందకి ఎలాగో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దానికి మళ్ళీ కొత్తగా మళ్ళీ ఫుడ్ అవసరం కూడా అవుతుంది. అప్పుడు మళ్ళీ మన సాయిల్ మిక్స్ అన్ని మొక్కలు చేసుకుంటాం కదా, కొంచెం తీసుకుని దీనికి వేసుకుంటాం అనమాట. ఇంతకీ ఇది ఎలా నాటాలి ఏంటంటే ఎక్కువ లోతు పెట్టేయకూడదండి. చక్కగా సాయిల్ మిక్స్ రెడీ చేసుకున్నాము. ఈ విధంగా మంచిగా ఏ టబ్బులో పెట్టాలో తెలుసుకున్నాము. ఇప్పుడు చక్కగా ఇలా తీసేసి ఇదిగోండి, ఎక్కువ లోతు పెట్టేయకూడదు, ఈ విధంగా అంతే. దాని చుట్టూరు వేర్లు వచ్చేసి మంచిగా అది పెరిగిపోద్ది అనమాట. దీనిలో ఒక నాలుగు పెట్టుకోవచ్చండి, నాలుగు పెట్టుకోవచ్చు. ఈలోగా చుట్టూరు ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. ఈలోగా దీనికి చుట్టూరు ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేను నాలుగు పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఈ దుంప ఒకటి ఈ విధంగా నాలుగు పెట్టేశాను. ఇది చక్కగా బ్రతికి ఆ దుంప నుంచి వేర్లు వచ్చి ఇవన్నీ చేసరికి మంచిగా సరిపోతుంది అనమాట ఈ మట్టి బలం. ఇప్పుడు చుట్టూ మనం ఆకుకూరలు వేసుకోవచ్చండి. ఆకుకూరలు అనేసి అంటే మనకు మొక్కలు ముదిరిపోతూ ఉంటాయి. నేనైతే ఆకుకూరలు ప్రత్యేకంగా కాకుండా ఇలాగ విత్తనాలు వచ్చేసి ఉంటాయి కదా, ఆ మొక్కలు పీక్కొచ్చేసి అలా జల్లేస్తూ ఉంటాను, నాకు ఆకుకూరలు వచ్చేస్తాయి. ఆ విధంగా నాకు ఆకుకూరలు విపరీతంగా అన్ని టబ్బుల్లో ఉంటాయన్నమాట. ఆ విధంగా కూడా మనం చక్కగా వేసుకోవచ్చు. ఇదండి ఈ రోజు చక్కగా మనం, నేనైతే మాత్రం గాలి దుంపలు నాటుకోవడం వీడియో నాటుకోవడం చూసుకున్నాం కదా. ఇంకెక్కడితో అయిపోలేదండి, మంచిగా హార్వెస్ట్ ఉంది. మా వారు కూడా రెడీ రెడీగా ఉన్నారు హార్వెస్ట్ చేయడానికి. హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. అలాగే హార్వెస్ట్కి వెళ్లే ముందు ఒక విషయం అండి, మళ్ళీ మర్చిపోయాను, మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసాం కదమ్మా, దీనికి వాటరింగ్ చేయాలా అంటారు. వెంటనే చేయకూడదండి. ఆల్రెడీ మట్టిలో తడి ఉంది చూసారా, ఇలా అంటే సున్నుండలాగా ఇలా చుట్టి వచ్చనమాట, ఇలాగ అవుతుంది కదా. దీనికి మరి ఇప్పుడు అప్పుడే వాటరింగ్ చేయక్కర్లేదు. ఈ రోజు పెట్టాం కదా, ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత లైట్ గా, ఎక్కువగా వేసేయకుండా లైట్ గా, అంటే ఇప్పుడు మనం మట్టి తడి ఎలా కాపాడుతున్నాం అలా కాపాడుకుంటే చాలండి. బురదలాగి మన మన తీగ జాతులకి అన్నిటికీ కూడా ఫుల్గా చేస్తాం కదా వాటరింగ్, అలా కాకుండా దాన్ని కొంచెం లైట్ గా వాటరింగ్ చేస్తూ ఉంటే కొన్ని రోజులకు మంచిగా జర్మినేషన్ అయిపోద్ది. దుంప జాతులకి ఏదైనా కూడా వాటరింగ్ అంతా కింద ఆల్రెడీ మన కుండి కిందన చెమ్మ ఉంటుంది, పైన ఎండిపోతుంటది ఎండాకాలానికి. కాబట్టి దుంప జాతులు పై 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 పైన కొంచెం తడిపితే సరిపోతుందండి, ఎక్కువ వాటరింగ్ అక్కర్లేదు. రోజు కొంచెం తడుపుతూ ఉండాలి, ఎక్కువ వాటరింగ్ చేయకూడదు. అంటే రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వాటరింగ్ అంటారు కదా, అలా దుంప జాతులకు చేస్తే పైన మట్టిలో ఉన్న పోషకాలన్నీ కూడా ఎండకి ఆవిరైపోతూ ఉంటాయి అనమాట, అది పోతూ ఉంటాయి. అందుకనేసి నేను ఏ రోజు ఆ రోజు పై పైన చిన్న చిలకరించినట్టుగా వేసుకుంటే ఆ మాయిశ్చర్ కంటిన్యూ అవుతే సూక్ష్మజీవులు పైన ఉన్నవన్నీ కూడా చనిపోకుండా ఉంటాయి అనమాట. పైన ఉన్న భూమిలో అంటే మట్టి లోపలికి వెళ్ళిపోతాయి, కానీ పైన ఆ మాత్రం ఉన్నా కూడా మనకు అది చక్కగా మంచిగా ఉంటాయి అనమాట. అందుకు లైట్గా డైలీ వాటరింగ్ అన్ని మొక్కలు చేస్తాం, దీన్ని లైట్గా చేసేద్దాం. పదండి హార్వెస్ట్ కూడా చేసేద్దాం.
అయితే ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం అన్ని రకాలు ఉంటాయండి, మీరు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మా వారైతే సిద్ధంగా ఉన్నారు హార్వెస్ట్ చేయడానికి అయితే మాత్రం. హ్యాపీగా ఏంటంటే అన్ని రకాలు అన్నాను కదా, అంటే మనకి రోజు హార్వెస్ట్ చేస్తాం కాబట్టి ఆ రోజుకి కొన్ని రెండు బెండకాయలు ఉంటే రెండు బెండకాయలు ఉంటే అలా ఉంటాయి అనమాట. ఎక్కువగా క్రాపు ఒకే రోజు తీయాలి అంటే నాలుగైదు రోజులు మనం కొయ్యకుండా ఉంచేస్తేనే అప్పుడు మనకి ఎక్కువ క్రాపు ఒకే రోజు కనిపిస్తుంది. కానీ నేనేం చేస్తానంటే అలాగే మనకి వెనక ముందు రాని ఎక్కువ రోజులకు ఒకసారి క్రాప్ తీసుకోవడం వల్ల ముదిరిపోయినవి కూడా ఉంటాయన్నమాట. అందుకని నేనైతే మాత్రం ఏ ప్రతిరోజు తీస్తాను. ఈరోజు ఎన్ని రకాలు వస్తాయి అన్ని రకాలు అవి ఒక్కొక్క దాంట్లో మనం డివైడ్ చేసేస్తాము. వంకాయలన్నీ ఒక ఒక ప్యాకింగ్ చేస్తాను, తర్వాత బెండకాయలను ఒక దాంట్లో, బీరకాయలను ఒక దాంట్లో చేసి ఆ రోజుకి ఏది కూరకు సరిపోతాయంటే అవి చక్కగా వాడేస్తాను అనమాట. ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం అన్ని రకాలు అన్నాను కదా, చక్కగా వంకాయలు, బీరకాయలు, దొండకాయలు అన్నీను. బీరకాయలోనైతే చక్కగా మనకు గుర్తు పేరండి, మనకి రెండు రోజులు రెండు రోజులకి కూడా మంచిగా వస్తుంది. మీరు ప్రతి వీడియోలో కూడా చూస్తున్నారు, చాలామంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా హెల్మెట్లు కూడా ఒక మొక్క పెట్టుకున్నాం మనం. అలాగే ఇక్కడ బీరకాయలు ఇవన్నీ కూడా సమ్మర్లో మంచిగా తినాలి అని చెప్తున్నాను కదా, ఎంత వస్తే అంత మన సంతోషమేనండి, ఆ మాత్రం వచ్చినా కూడాను. మొన్నే మా మనవడు కోసాడు, చాలా బీరకాయలు కోసాడు, చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఇప్పుడు అందుకని మనకు బీరకాయలు తగ్గినాయి అనమాట. అన్ని చిన్న చిన్న పిందెలు పెరగడానికి అయితే ఇంకా టైం పడుతుంది. ప్రస్తుతానికి అయితే ఒక రెండునే కోసేసాము. అలాగే ఇక్కడ మంచిగా బూడిద గుమ్మడి నెక్స్ట్ ఎప్పుడు నన్ను ఎప్పుడు హార్వెస్ట్ అన్నట్టుగా చూస్తున్నాయి. ఇక్కడ గుత్తి బీర అయితే వేలాడుతున్నాయండి చక్కగా. మావన్నీ హైట్లో పైన ఉంటాయి కాబట్టి లేటర్ వేసుకుని కొయ్యాలి, అందుకే మా వారైతే మంచిగా వెతికేస్తున్నారు అనమాట ఎక్కడెక్కడ ఉన్నాయనేసి. నేతి బీర క్రాప్ ఆగిపోయింది ఎందుకో కానీ గుత్తి బీరాను మామూలు బీర వస్తుంది. గుత్తి బీరకాయలు మాత్రం చెప్పాను కదా, రోటి పచ్చడి చాలా బాగా టేస్టీగా ఉంటుంది. దోశలకి, ఇడ్లీలకి, తర్వాత రైస్కి అన్నిటికీ కూడా తినొచ్చు. రోటి పచ్చడి చేసుకోవచ్చండి చక్కగా, చాలా చాలా బాగుంటుంది. తొక్కతో కలిపి చేసేస్తాం కదా, గ్రేవీగా మంచిగా వస్తుంది అనమాట పచ్చడి. చక్కగా కూర కూడా చేసుకోవచ్చు. ఇంకా లేతకాయలు అయితే గుత్తి బీర అది డైరెక్ట్గా స్కిన్ స్కిన్తో కలిపి కూర చేసుకోవచ్చండి, అది కూడాను. అంత ఎక్కువగా వస్తే మాత్రం అలా. అలాగే ఈరోజు ఏంటంటే బీరకాయలు కోసాము, చక్కగా గుత్తి బీర కోసాము, అలా కొన్ని వంకాయలు అయితే కోసాము. ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్స్ నెక్స్ట్ రెడీ రెడీగా ఉన్నాయి. అలాగే ఇక్కడ దొండకాయలు అండి, రోజు ఎందుకు ఇలాగ ఏముంటా వేరేస్తున్నాం అనేసి అంటే ఎండకు పండిపోతున్నాయి దొండకాయలు, పెద్దగా పెరక్కముందే పండిపోతున్నాయి, బెండకాయలు ముదిరిపోతున్నాయి, బీరకాయలు ముదిరి, ప్రతిదీ కూడా ఈ సమ్మర్లో మాత్రం చక్కగా ఏ రోజుది ఆ రోజు కంపల్సరీగా కోసేయండి. కోసి మీ కూరకు చాలదంటే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు వాడుకోండి, తప్పదు మరి. ఫ్రిడ్జ్ వాడకూడదు అంటే తప్పదు కదా మరి మనకు ఒక్కొక్కసారి కొన్నిటికి తినే డైరెక్ట్ ఆహార పదార్థాలు తప్ప ఇవి కొంచెం ఒక రోజు రెండు రోజులకి కూరగాయలు పెట్టుకున్నా ఏం కాదు, పర్వాలేదు చక్కగాను. అందుకే నేను ఏంటి చేస్తానంటే ఇలాగా డివైడ్ చేసుకొని ఒక్కొక్క కవర్లో ఒకటి పెట్టుకొని దాచుకొని చక్కగా ఏ రోజుకి ఆ రోజు మనం కోస్తుంటే ఒకే రోజు ఒకే ఎక్కువ రావు కాబట్టి కంపల్సరీగా మన గార్డెన్ మీద ఆధారపడ్డాము, బయటకు వెళ్ళాం కాబట్టి వీటిలో ఉన్నట్లు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ పిల్లలు చూసారా, మా గార్డెన్లో పిల్లలు పెట్టుకొని చక్కగా ఆడుతూ గెంతుతూ వీటి పండుగ వీటిదండి. మేము వెళ్ళేసరికి లెగమన్నా లేవదు, మొక్కల మీద పడుకుంటుంది చక్కగాను. చచ్చిపోతాయా విరిగిపోతాయి లెగమన్నా లేవదు. అలా చక్కగా ఆడుకుంటే సరేలే ఇంకా వాటికి ఇంకా వాటి ఇష్టం అనేసి కొంచెం పెరిగితే అవే వెళ్ళిపోతాయనేసి ఊరుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా మంచిగా గుత్తి బీర, మామూలు బీర, వంకాయ, దొండకాయ అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాం. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి వీడియోలు మరికొన్ని చూడాలనుకుంటే మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా దుంపజాతులని నాటుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి వీడియోలన్నీ మీరు మరికొంతమందికి షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ కలిగించిన వాళ్ళు అవుతారు. వాళ్ళు కూడా మంచిగా మొక్కలు పెంచాలని ఆలోచనలు కూడా వస్తాయి. కాబట్టి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye bye.